నమస్తే. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాలను చూద్దాము. గురుతుగ సద్భక్త కోటికి నాటికి విడరాని బహురుణస్థుడవు నీవు, సేవకులెన్నెన్ని త్రోవల జనుచున్న వదలక అనుసరించెదవు నీవు, నిజదాసులాత్మేచ్ఛ నిలిపిరిచ్చో నిన్ను తొలగ కచ్చోటనే నిలచదీవు, శ్రితులంబలియునైన చేజూపనది ఎంత అమృతభోగంబుగా నలరదీవు, జగములన్నీయు నీకు వశ్యములటంటి వీవు నిజదాసవశ్యుడవెంత ఘనత, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కవి ఆ విష్ణుమూర్తి సేవకులకి, తన భక్తులకి ఏ విధంగా వశుడై ఉంటాడో చెప్తున్నాడు. సేవకులు అంటే అతని తాలూకు భక్తులు ఎప్పుడూ కూడా అతను భక్తులకు రుణపడి ఉంటాడు, భక్తులు అతనికి కాదు. ఎందుకంటే ఆ భక్తులందరూ కూడా అతన్ని స్తుతిస్తూ ఉంటారు, ఆ తర్వాత అతని లీలలన్నీ కూడా స్మరిస్తూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళు చేయటం వలన అతను ఏం చేస్తాడంటే తాను రుణపడినట్లుగా భావించి వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఎల్లప్పుడూ కూడా సద్భక్త కోటికి అంటే మంచి భక్తులైన వాళ్ళకి నువ్వు ఇప్పటికీ రుణపడి ఉంటావు, ఎప్పటికీ రుణపడి ఉంటావు. సేవకులెన్నెన్ని త్రోవల జనుచున్న వదలక అనుసరించెదవు నీవు. నీ సేవకులు అయినటువంటి నీ భక్తులు ఏ మార్గంలో వెళ్ళినా కూడా నువ్వు వాళ్ళని అనుసరిస్తూ ఉంటావు. అంటే నిన్ను చేరుకోవడానికి వాళ్ళు జ్ఞాన మార్గాన్ని కానీ, భక్తి మార్గాన్ని కానీ, వైరాగ్య మార్గాన్ని కానీ, కర్మ మార్గాన్ని కానీ ఇలా ఎన్నో రకాల మార్గాల్ని అనుసరిస్తూ ఉంటారు. నువ్వు వారిని వదలకుండా వెన్నంటి ఉంటావు. నిజదాసులాత్మేచ్ఛ నిలిపిరెచ్చో నిన్ను తొలగక అచ్చోటనే నిలచిదీవు. నీ భక్తులైన వాళ్ళందరూ కూడా నిన్ను ఒక దగ్గర ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అది నదీ తీరం కావచ్చు, కొండ మీద కావచ్చు, ఎక్కడైనా ఊరికి దూరంగా ఉండవచ్చు, అడవుల్లో ఉండవచ్చు, ఎక్కడైనా సరే దేవాలయాల్ని నిర్మించి నిన్ను ప్రతిష్ఠిస్తారు. నువ్వు ఆ ప్రతిష్ఠించిన దగ్గర ఉంటూ ఎక్కడికి వెళ్లకుండా నీ భక్తుల్ని కరుణిస్తూ ఉంటావు. ఎక్కడ నీ భక్తులు నిన్ను నిలుపుతారో అక్కడ తొలగకుండా, అంటే అక్కడి నుంచి వెళ్ళిపోకుండా నిలిచి ఉంటావు. శ్రితులు అంబలియునైన చేజూపనది ఎంత అమృతభోగంబుగా నలరదీవు. నీ పూజలు చేసిన తర్వాత భక్తులకి శక్తి సామర్థ్యాలు లేకపోతే వాళ్ళు ఏది నీకు నైవేద్యం పెడితే దానినే ఎంతో ఇష్టంగా స్వీకరిస్తావు.
ఫలాలు అవ్వచ్చు, పత్రం అవ్వచ్చు, నీరవచ్చు, లేదా ఇక్కడ చెప్తున్నాడు అంబలైనా సరే ఇవ్వచ్చు. వాళ్ళు ఏ భక్తితో ఏది సమర్పిస్తే దానినే నువ్వు ఎంతో ఇష్టంగా స్వీకరించి వాళ్ళని కరుణిస్తావు. జగములన్నీ నీకు వశ్యములు. ఈ జగత్తులు మొత్తం 14 లోకాలు ఉన్నాయి. ఈ లోకాలన్నీ నీ వశంలో ఉంటాయి. కానీ నీవు నిజదాస వశ్యుడవు. నువ్వెవరికి వశ్యం అవుతావు అంటే నీ భక్తులకి. నీకెవరైతే భక్తితో పూజలు చేస్తారో, ఎవరైతే నిన్ను కొలుస్తూ ఉంటారో వాళ్ళకి నువ్వు వశుడు అయి ఉంటావు. నీకు 14 లోకాలు వశ్యం అయి ఉన్నా కూడా నువ్వు నీ భక్తులకి వశుడు అయిపోతావు. వాళ్ళు ఆపదల్లో ఉంటే పరిగెత్తుకుని వచ్చి కాపాడుతావు, వాళ్ళ మొరలు ఆలకిస్తావు, చివరికి వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తావు. ఆ భక్తుల హృదయాలలోనే ఎప్పుడూ ఉంటూ వాళ్ళని కాపాడుతూ ఉంటావు. వాళ్ళకి నువ్వు వశమైపోయి ఉంటావు వాళ్ళ చెప్పు చేతల్లో అంటూ ఈ పద్యంలో ఆ విష్ణుమూర్తి గురించి చెప్పాడు కవి. తర్వాత పద్యం చూద్దాము. వెనుక వేసుకొని యుర్వీనాథ కోటులు సైంధవుగా వంగ చాలినారే, ధరణేయు తన సుతు శిరమెవ్వడతడీల్గ శాపించి సింధురాజోపినాడే, సాటింతు నా సర్వ సైన్యంబులని కర్ణుచే శక్తి నరునేయ చెప్పినారే, పరులచే నొవ్వని పంతంబుగల భీష్ముడర్జునాస్త్రంబుల కాగినాడే, మనుజయత్నంబు బలమెంత మాత్రమీవు నిజము కరుణించు నాతడే విజయుడరయ, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో మహాభారతంలో జరిగిన కొన్ని ఘట్టాలని ఇక్కడ కవి స్మరిస్తున్నాడు. వెనుక వేసుకొని ఉర్వీనాథ కోటులు సైంధవు గావంగ జాలినారే. సైంధవుడు అంటే దుర్యోధనాదులందరికీ కూడా చెల్లెలి భర్త, బావమరిది. అతడు సింధు దేశానికి రాజు అనమాట. అయితే ఇతడు ఒకప్పుడు పాండవులు అరణ్యవాసం చేయడానికి వెళ్ళారు కదా, ఆ వెళ్ళినప్పుడు అరణ్యంలో ద్రౌపదీదేవి ఒక్కరితే తన కుటీరంలో ఉన్న సమయంలో సైంధవుడు అక్కడికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆమె తన ఆడబడుచు భర్త కదా అని అతని ఆదరించి అతన్ని ఉపచారాలన్నీ చేస్తుంది. అయితే సైంధవుడు ద్రౌపదిని చూసి మోహించి, నువ్వు రాణివాసంలో ఉండవలసిన వ్యక్తివి కదా, ఇక్కడ ఎందుకు వీళ్ళతో పాటు పడిగాపులు పడతావు, నాతో పాటు వచ్చేయి, తీసుకెళ్తాను నా రాజధానికి, నిన్ను నా రాణిగా చేసుకుంటాను అంటూ దుర్భాషలాడతాడు.
అప్పుడు ద్రౌపదీదేవి చాలా బాధపడి, ఇటువంటి మాటలు నువ్వు అనకూడదు, నేను నీకు చెల్లెల్ని అవుతాను, తప్పు అంటూ మందలిస్తుంది. అయినా సరే సైంధవుడు వినకుండా, అసలు సైంధవుడి పేరు జయద్రథుడు, కానీ సింధు దేశానికి రాజు కాబట్టి సైంధవుడు అంటారనమాట. ఆ జయద్రథుడు దుస్సల యొక్క భర్త అనమాట. అయితే ఇతను ఏం చేశాడంటే బలవంతంగా ద్రౌపదిని రథం మీద ఎక్కించుకుని తీసుకుపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆమె ఆక్రందిస్తూ ఉంటే వాళ్ళ తాలూకు పురోహితుడు ఉన్నాడు, ధౌమ్యుడు అనే అతను. ఆయన ఆ రథం వెనుక వెళుతూ పాండవుల్ని పిలిచాడు. వాళ్ళు అరణ్యంలో ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళంతా ఈ కేకలు విని పరిగెత్తుకుని వచ్చారు. రాగానే ఈ సైంధవుడు చేస్తున్నటువంటి దురాగతాన్ని చూసి కోపించి వెంటనే భీముడు వెళ్ళి ఆ సైంధవుణ్ణి యుద్ధంలో ఓడించి బంధించి తెస్తాడు. తెచ్చి అతన్ని చంపేద్దాం అనుకుంటాడు. అనుకున్నప్పుడు ధర్మరాజు అడ్డుపడతాడు. ఇతన్ని చంపేస్తే మన చెల్లెలు విధవ అవుతుంది, అందుకోసం వద్దు, ఆమెను మనం ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉండాలి, చెల్లెలు కాబట్టి, అందుచేత ఇతన్ని మాత్రం సంహరించవద్దు, ఏదైనా అవమానం చేసి పంపిస్తే సరిపోతుందని అంటాడు ధర్మరాజు. అప్పుడు భీముడు ఏం చేస్తాడంటే సైంధవుడి తల గొరిగేస్తాడు, ఆ తర్వాత మీసాలు గొరిగేస్తాడు, పేడి రూపం వచ్చేటట్టు చేస్తాడు. క్షత్రియులకి ఆ తలకట్టు మీసాలే కదా పౌరుషానికి చిహ్నం, ఆ రెండు లేకుండా చేసేస్తాడు. చేసేయగానే సైంధవుడికి చాలా అవమానం అయిపోతుంది అనమాట. అయిపోయి తల దించుకుని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కానీ మనసులో చాలా కోపం ఉంటుంది పాండవులంటే. అందు గురించి వెంటనే అరణ్యానికి వెళ్ళి ఈశ్వరుడి గురించి తపస్సు చేస్తాడు. ఘోరమైన తపస్సు చేసినప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. ఏం వరం కావాలి కోరుకో అని అడిగితే ఆ జయద్రథుడు ఏమంటాడంటే, నేను పాండవుల్ని జయించగలగాలి, నాకు అంతటి బలాన్ని ఇవ్వు అని కోరుకుంటాడు. అప్పుడు ఈశ్వరుడు అంటాడు, పాండవుల్ని ఎవ్వరూ కూడా జయించలేరు, అది అసాధ్యం. కానీ నీకు నేను ఒక వరాన్ని ఇస్తాను, ఎందుకంటే నువ్వు ఇంత తపస్సు చేసావు కాబట్టి. రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల్లో అర్జునుణ్ణి తప్ప మిగిలిన నలుగురిని నువ్వు ఒక్కరోజు మాత్రం నిలబెట్టగలవు యుద్ధంలో, వాళ్ళని గెలవనివ్వకుండా చేయగలవు ఒకే ఒక్కరోజు. అంతేగాని నీకు వేరే విధమైన వరాలేమీ ఇవ్వలేను, ఇది మాత్రం నీకు ప్రసాదిస్తున్నాను. అర్జునుడిని మాత్రం నువ్వు జయించలేవు ఎప్పుడూ కూడా, మిగిలిన నలుగురిని మాత్రమే ఒక్కరోజు నిలువరించగలవు అని చెప్పాడు, వరం ఇచ్చాడు. సరే అదే చాలనుకున్నాడు సైంధవుడు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధం మొదలైనప్పుడు దుర్యోధనుడికి సంగతి తెలుసు కదా, అందుకని ఏం చేశాడంటే ఈరోజు ఎలాగైనా సరే పాండవుల్ని ఓడించాలి అనుకున్నాడు. అనుకుని ద్రోణుడితో ఆలోచన చేశాడు. అప్పుడు ద్రోణుడు చెప్పాడు, ఈ సైంధవుణ్ణి మనం ఒక వ్యూహాన్ని పన్ని ఆ వ్యూహం తాలూకు ద్వారం దగ్గర నిలబెడితే పాండవులు ఎవ్వరూ కూడా లోపలికి జొరబడకుండా చేస్తాడు. కానీ అర్జునుడు మాత్రం ఆ సమయంలో ఉండకూడదు. అర్జునుడు మాత్రం ఇతను గెలవలేడు, మిగిలిన నలుగురిని మాత్రం ఒకరోజు గెలవగలడు అని చెప్తాడు ద్రోణుడు. అయితే సరే అని చెప్పి ద్రోణాచార్యుడు వాళ్ళకి అనుకూలంగా ఒక పద్మ వ్యూహాన్ని రచిస్తాడు. అయితే అంతకుముందు సంశప్తకులు అనేవాళ్ళు వెళ్ళి అర్జునుని యుద్ధానికి పిలుస్తారు. పిలవగానే సంశప్తకులతో యుద్ధం చేయడానికి అర్జునుడు కొంచెం దూరంగా వెళ్తాడు కురుక్షేత్రం దగ్గర నుండి. ఆ సమయంలో ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు. అయితే పద్మవ్యూహంలోకి జొరబడ్డం పాండవులకి అర్జునుడికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఇంకా ఆ సైన్యంలో ఉన్నవాళ్ళు ఎవరికీ కూడా తెలియదు. అందువల్ల ఏం జరుగుతుంది, ఇప్పుడు సైంధవుడు ఆ ద్వారం దగ్గర, ముఖ్య ద్వారం దగ్గర ఉంటాడు. ఈ లోపలికి వెళ్ళి యుద్ధం చేయలేరు కదా ఎవరైనా. పద్మవ్యూహం లోపలికి వెళ్ళగలగాలి. వెళ్ళినప్పుడే ఆ వ్యూహాన్ని ఛేదించడం జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలి, అర్జునుడు లేడు అని చెప్పి పాండవులు అంటే ధర్మ, భీమ, నకుల, సహదేవులు ఆలోచిస్తూ ఉంటారు ఏం చేయాలో అర్థం కాక. అప్పుడు అభిమన్యుడు వెళ్తాడు. వెళ్ళి నాకు పద్మవ్యూహంలో జొరబడడం తెలుసు, చొరబడినప్పుడు నేను ముందు ఛేదించుకుంటూ లోపలికి వెళ్తాను, మీరందరూ నా వెనుక వస్తే పద్మవ్యూహంలో జొరబడవచ్చు, తర్వాత బయటికి రావడానికే మీరందరూ ఉంటారు కదా నా వెనకాల, అప్పుడు రావచ్చు, నాకు బయటికి రావడం మాత్రం తెలియదు, మీరందరూ నా వెనకాల ఉంటే బయటికి కూడా రాగలుగుతాం అని చెప్తాడు అభిమన్యుడు. ఈ ఉపాయం బాగానే ఉంది అనుకుంటారు వీళ్ళు. అనుకుని ఆ అభిమన్యుడిని ముందు ఉంచుకుని బయలుదేరుతారు. సైంధవుడు ఉన్నాడు కదా అక్కడ, అందు గురించి అభిమన్యుడు మాత్రం పాండవుల్లోకి లెక్కరాడు కదా, అంటే పంచపాండవుల్లోకి లెక్కరాడు. అందువల్ల సైంధవుడు ఏం చేయలేకపోతాడు అభిమన్యుడు. అభిమన్యుడు లోపలికి చెరబడతాడు పద్మవ్యూహంలోకి. వెనకాలే వీళ్ళ నలుగురు వెళదాం అనుకునేసరికి ఈ సైంధవుడు అక్కడ అడ్డుపడతాడు. ఆ రోజు గెలవలేకపోతారు. ధర్మరాజు కానీ, భీముడు కానీ, నకులుడు కానీ, సహదేవుడు కానీ ఎవ్వరూ ఆ సైంధవుడితో గెలవలేకపోతారు. దాంతో ఏం చెయ్యలేక ఉండిపోతారు బయటే. అందుకే ఏదైనా పని జరుగుతున్నప్పుడు ఎవరైనా అడ్డం చెప్తూ ఉంటారనుకోండి, ఆ పని కాకుండా సైంధవుళ్ళ అడ్డుపడుతున్నారంటారు సామెత అది. అయితే ఈ సైంధవుడు ఇలా అడ్డం పడడంతో అభిమన్యుడు పాపం లోపలికి వెళ్తాడు కదా, అతని వెనకాల వీళ్ళెవరూ రాలేకపోతారు. అప్పుడు ద్రోణాచార్యుడు మొత్తం అతను వీర విహారం చేస్తూ ఉంటాడు అభిమన్యుడు అందరినీ సంహరించి, ఇంక ఇతను ఇలా వదిలేస్తే మన అందరినీ కూడా సంహరిస్తాడని చెప్పి వీళ్ళంతా కూడా చుట్టుముట్టేస్తారు. ద్రోణుడు, తర్వాత అశ్వత్థామ, కర్ణుడు, దుర్యోధనుడు, ఈ దుశ్శాసనుడు వీళ్ళందరూ కూడా చుట్టుముట్టి గుండ్రంగా అందరూ ఒకేసారి బాణాలు వస్త్రాలు వేసి అభిమన్యుడిని చంపేస్తారు. ఆ రకంగా అభిమన్యుడు మరణిస్తాడు అక్కడ. ఈ సంగతి సాయంత్రం అయిన తర్వాత వస్తాడు అర్జునుడు, కృష్ణుడు వచ్చినప్పుడు వీళ్ళందరూ విచారిస్తూ ఉంటారు, దుఃఖిస్తూ ఉంటారు. దుఃఖిస్తున్నప్పుడు ఏం జరిగిందంటే అభిమన్యుడు వీరమరణం పొందాడు అని చెప్తారు. అదేంటి అభిమన్యుడు ఒక్కడు ఎందుకు వెళ్ళాడు పద్మవ్యూహంలోకి, మీరందరూ ఏమయ్యారు అని అడుగుతాడు అర్జునుడు కోపంగా. అప్పుడు చెప్తాడు ధర్మరాజు, ఈ రకంగా జరిగింది, ఆ సైంధవుడు అడ్డుపడ్డాడు, మేము వెళ్ళలేకపోయాం లోపలికి అని. అప్పుడు కోపం వచ్చి అర్జునుడు ఏం చేస్తాడంటే, రేపు సూర్యాస్తమయం లోపల ఆ సైంధవుడి తల నరకకపోతే నా పేరు అర్జునుడు కాదు, నేను వెంటనే అతన్ని నరకలేకపోతే ఆ సాయంత్రం సూర్యాస్తమయం అవగానే నేను చితిలో ప్రవేశిస్తాను, నా అంతట నేనే అగ్నిలో దహించబడతాను అంటూ ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ విషయం తెలియగానే దుర్యోధనాదులందరూ చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ఆ ఒక్కరోజు కనుక సైంధవుని మనం దాచేస్తే అర్జునుడికి కనబడు. అప్పుడు అర్జునుడు తన శపథం ప్రకారం సాయంకాలం సూర్యుడు అస్తమించగానే అగ్నిలో ప్రవేశిస్తాడు, మరణిస్తాడు అని అనుకుంటారు వీళ్ళు. అందుకే ఇక్కడ అది చెప్తున్నాడు కవి. వెనుక వేసుకొని ఉర్వీనాథ కోటులు అంటే ఉర్వీనాథుడు అంటే ఇక్కడ దుర్యోధనుడు, అతని తాలూకు సమూహం అంటే సైన్యం అంతా కూడా సైంధవు గావంగా జాలినారే, ఆ సైంధవుని రక్షిద్దామని అనుకున్నారు. అనుకుని అర్జునుడు చచ్చిపోతాడని అనుకున్నారు. ఆ సైంధవుని ఏం చేశారంటే ఒక స్త్రీ వేషం అతనికి వేసేసి గుడారంలో దాచేశారు. సైన్యాలు శిబిరాలు వేసుకుంటారు కదా, అక్కడ దాచేశారు. దాచేసి నువ్వు బయటికి రావద్దు, సూర్యాస్తమం అయితే కానీ నువ్వు బయటికి రావద్దు అని చెప్పి అతనికి చెప్పారు. చెప్పి వీళ్ళందరూ కూడా యుద్ధానికి వచ్చారు. ఇంకా అర్జునుడు శ్రీకృష్ణుడు రథం తోలుతూ ఉండగా యుద్ధాల్లో ప్రవేశించాడు. సైంధవుడి కోసం వెతుకుతున్నాడు, ఎక్కడా కనబడటం లేదు. అందరినీ ఎదురు వచ్చిన వాళ్ళందరినీ కూడా సైన్యాన్ని సంహరిస్తున్నాడు. ఎంత వెతికినా జయద్రథుడు కనబడలేదు. సూర్యాస్తమయం అయిపోయే సమయం అయిపోతోంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆలోచించాడు, ఈ విధంగా అయితే ఇంక లాభం లేదు మనకి, అర్జునుడికి అగ్నిప్రవేశం తప్పదు అనుకుని ఏం చేశాడంటే తన చక్రాన్ని అడ్డు వేశాడు. ఇది కూడా సామెత కింద వస్తుంది. ఏదైనా ఎప్పుడైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా మంచి ఉపాయం చెప్పి వాళ్ళని రక్షిస్తే చక్రాన్ని అడ్డు వేసి రక్షించారంటారు. అలాగే ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే తన చక్రాన్ని సూర్యమండలం వైపు పంపించాడు. ఆ సూర్యమండలం సూర్యుడిని ఆపేసి అడ్డు పెట్టేసింది చక్రం. ఆ చక్రం సూర్యుడికి అడ్డంగా ఉండడంతో ఏం జరిగిందంటే అందరూ సూర్యాస్తమయం అయిపోయింది అనుకున్నారు. సైంధవుడు కూడా శిబిరంలో ఉన్నాడు కదా, అతనేమనుకున్నాడు, ఓహో అస్తమయం అయిపోయింది సూర్యుడిది అని చేత నేను ఇంక బయటకు వచ్చినా నన్ను ఇంక చంపలేడు అర్జునుడు, అతను అగ్నిప్రవేశం చేస్తాడు కదా, నేను చూస్తాను వెళ్ళి ఇప్పుడు అనుకున్నాడు. బయటకు వచ్చేసాడు.
తన మారువేషాన్ని తీసేశాడు. ఆ శిబిరం బయటకు వచ్చి చూస్తున్నాడు అర్జునుడు ఎలా చేస్తాడో అగ్నిప్రవేశం చూద్దాం అని. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వెంటనే చక్రాన్ని తీసేశాడు సూర్యుడి దగ్గర నుంచి. తీయగానే మళ్ళీ సూర్యమండలం దేదీప్యమానంగా వెలుగుతోంది. అప్పుడు వెంటనే ఆ సైంధవుడు కనబడ్డాడు కదా అర్జునుడికి, వెంటనే బాణం వేసి చంపేశాడు సైంధవుని. అయితే అది కూడా తర్వాత వాక్యాల్లో చెప్తున్నాడు. సైంధవుని తల నరికేశాడు అర్జునుడు, కానీ శ్రీకృష్ణుడు ముందే చెప్తాడు, ఈ సైంధవుని నువ్వు నరికినప్పుడు ఆ తల నేల మీద పడకూడదు. ఎందుకంటే ఆ సింధురాజు అంటే సైంధవుడి తాలూకు తండ్రి ఉన్నాడు కదా, అతడు ఒక శాపం ఇచ్చాడు. ఆ శాపం సైంధవుడికి వరం అన్నమాట. ఇతరులకి శాపం, సైంధవుడికి వరం. ఏమిటా శాపం అంటే, ఎవరైతే నా కుమారుడైనటువంటి జయద్రథుడి తాలూకు తలని నరికి కింద పడేస్తారో, ఆ కింద ఎవరైతే ఆ తలని నరికి పడేస్తారో వాళ్ళు వెంటనే తల 1000 చెక్కలే మరణిస్తారు. అంటే అతన్ని ఎవరు చంపితే చంపిన వెంటనే తల కింద పడుతుంది కదా, ఆ చంపిన వాడు వెంటనే తల వెక్కలే మరణిస్తాడు. అది శాపం ఉందన్నమాట. అది సింధురాజుకేమో కొడుకు మీద ప్రేమ కొద్దీ ఆ రకమైనటువంటి శాపాన్ని ఇచ్చాడు వేరే వాళ్ళందరికీ అనమాట, ఎవరు చంపితే వాళ్ళకి. అప్పుడు కృష్ణుడు అందుకే చెప్తాడు, నువ్వు మాత్రం ఈ తలని నేల మీద పడకుండా నీ అస్త్ర సహాయంతో అక్కడ తపస్సు చేసుకుంటున్నాడు ఇతని తండ్రి ఒక పర్వతం మీద, ఆయన దగ్గరికి వెళ్ళి పడేటట్లుగా ఈ బాణంతో పంపించని చెప్పాడు. అర్జునుడు అదేవిధంగా బాణాన్ని ప్రయోగించి ఆ సైంధవుడి తల నరికేసి ఆ బాణం సహాయంతో ఆ సింధురాజు అంటే ఈ సైంధవుడి తండ్రి ఎక్కడైతే తపస్సు చేసుకుంటున్నాడో అక్కడికి అది వెళ్ళి అతడి ఒళ్ళో పడేటట్టు చేశాడు. ఆ ఒడిలో పడిందనమాట ఆ తపస్సు చేసుకుంటున్న అతనికి తండ్రికి. కానీ అతను తపస్సు చేసుకుంటున్నాడు కళ్ళు మూసుకుని కదా, ఒడిలో ఎప్పుడైతే శిరస్సు పడిందో ఒక్కసారి గగురుపాటు చెంది, ఛీ ఏమిటి ఇలా ఒళ్ళు పడింది ఏదో అనుకుని వెంటనే తోసేశాడు కిందకి. అలా తనే తన చేతులతో తనే తోసేశాడు కదా తలని, వెంటనే అతడే 1000 చెక్కలు అయిపోయి తల మరణించాడు ఆ సింధురాజు. ఆ రకంగా రెండు రకాలుగా సహాయం చేశాడు శ్రీకృష్ణుడు. ఇందులో అదే చెప్తున్నాడు. వెనక వేసుకుని ఉర్వీనాథ కోటులు సైంధవు కావంగా జాలినారే. అతన్ని రక్షించగలిగారా? రక్షించలేకపోయారు. అలాగే ధరణేయు తన సుతు శిరమెవ్వడు అతడు ఈల్గా శాపించి, ఎవడైతే తన కుమారుడి యొక్క శిరస్సుని ధర భూమి మీద పడేటట్లు చేస్తాడో అతడు మరణిస్తాడని శపించిన సింధురాజు ఓపినాడే. ఆ శాపం అతనికి ఏమైనా ఫలించిందా? తన శాపాన్ని తానే అనుభవించవలసి వచ్చి మరణించాడు. ఇంకా చాటిందు నా సర్వ సైన్యంబులని కర్ణుచే శక్తి నరులేయని చెప్పినారే. ఈ కర్ణుడు ఏం చేశాడంటే, ఒక్క కర్ణుడు ఉంటే చాలు నాకు అని దుర్యోధనుడు చాలా నమ్మకంతో ఉన్నాడు. ఎందుకంటే కర్ణుడు చాలా రకరకాలైన అస్త్ర విద్యలన్నీ వచ్చు, అర్జునుడికి సరైన జోడి అతనే, అతనే జవాబు చెప్పగలడు అర్జునుడికి అని నమ్మకంతో ఉన్నాడు దుర్యోధనుడు. కానీ కర్ణుడికి కొన్ని శాపాలు కూడా ఉన్నాయి ఆ సమయంలో. అంటే యుద్ధ సమయంలో ఆ భూమిలోకి రథం కుంగిపోవడం, ఆ తర్వాత సరైన సారథి లేకపోవడం, ఇలాంటివన్నీ అతనికి వచ్చాయి. కానీ ముందుగా అతనికి ఏంటంటే ఒక శక్తి ఉంది అతని దగ్గర, ఆయుధం. ఆ శక్తి అనే ఆయుధం ఇంద్రుడి దగ్గర నుంచి కర్ణుడికి వచ్చింది. ఎందుకంటే కర్ణుడి యొక్క కవచకుండలాలు ఉంటే అతన్ని యుద్ధంలో ఎవ్వరూ కూడా జయించలేరు. అతను పుట్టుకతోటే కవచకుండలాలతో పుట్టాడు. అందు గురించి ఏం చేయాలి అని ఆలోచించి దేవేంద్రుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో వెళ్ళి ఆ కర్ణుని యాచించాడు, భిక్షాందేహి అని. ఏం కావాలంటే నీ కవచకుండలాలు కావాలని కోరుకున్నాడు. అప్పుడు దేవేంద్రుడే వచ్చాడు మారువేషంలోని కర్ణుడికి తెలిసి. అయినా సరే కర్ణుడు దానకర్ణుడు, దాన వీరుడు, ఆయన అడిగిన వాడికి లేదనకుండా దానం చేస్తాడు, అతని తాలూకు నియమం అది. అందు గురించి ఎవరైనా రాని ఏదైనా అడగని ఇచ్చేస్తాను అనుకున్నాడు. తన కవచకుండలాన్ని తీసేసి ఇచ్చేశాడు దేవేంద్రుడు. అప్పుడు దేవేంద్రుడు చాలా సంతోషించాడు. నీ ప్రాణాలకి ప్రమాదం అవుతుందని తెలిసినా కూడా నాకు నువ్వు ఇచ్చావు కదా, అందు గురించి నీకు నేను ఒక శక్తిని ఇస్తున్నాను. అయితే ఈ శక్తిని మాత్రం నువ్వు యుద్ధంలో ఒకే ఒక్కసారే ప్రయోగించడానికి వీలవుతుంది, ఎక్కువసార్లు చేయడానికి వీల్లేదు, అది నియమం. అందుకోసం ఈ శక్తి తీసుకొని ఒక శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు కర్ణుడికి. అది దుర్యోధనుడికి తెలుసు ఉందని కర్ణుడి దగ్గర. కర్ణుడి ద్వారా ఆ శక్తిని అర్జునుడి మీద ప్రయోగింపచేసి అర్జునుడిని మరణించేలా చెయ్యాలని వీళ్ళందరూ అనుకున్నారు. అందుకే ఆ శక్తిని దాచాడు కర్ణుడు, అప్పుడు ఉపయోగించాలి, అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు ఉపయోగించాలని. అలా ఉన్న సమయంలో ఏం జరిగిందంటే, అభిమన్యుడు మరణించాడు కదా యుద్ధంలో. అప్పుడు ఘటోత్కచుడు, భీముడి తాలూకు కుమారుడు ఉన్నాడు ఘటోత్కచుడు. అతడు రాక్షస వీరుడు, హిడింబికి జన్మించినవాడు భీముడితో. అందుగురించి అతడేంటి ఎన్నో రకాల రాక్షస మాయలన్నీ తెలుసు ఘటోత్కచుడికి. ఆయన యుద్ధానికి వచ్చి కౌరవ సైన్యాన్ని అంతా కూడా చీకాకు చేస్తున్నాడు. మాయ రూపంలో ఉంటున్నాడు, కనిపిస్తున్నాడు, ఒక్కోసారి కనిపించట్లేదు, రక్తవర్షాన్ని కురిపిస్తున్నాడు, వడగళ్ళ వర్షాన్ని కురిపిస్తున్నాడు, ఈ చీకట్లు కమ్మేటట్టు చేస్తున్నాడు, ఇలాగ సైన్యాన్ని అంతా నశింపచేస్తున్నాడు దుర్యోధనుడి తాలూకు సైన్యాన్ని. అప్పుడు దుర్యోధనుడికి చాలా బాధ అనిపించింది, ఏమిటి ఇంత సైన్యం అంతా నశించిపోతుంది ఘటోత్కచుడి వల్ల, ఇతన్ని ఎలాగైనా సంహరించాలి ముందు అనుకున్నాడు. అనుకుని కర్ణుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఆ ఘటోత్కచుడిని నువ్వు సంహరించాలి తప్పదని. అంటే అతన్ని నేను ఎదుర్కోలేకపోతున్నాం, ఎవరూ ఎదుర్కోలేకపోతున్నాం అతని మాయల వల్ల, ఏం చెయ్యాలి అంటే అప్పుడు దుర్యోధనుడు చెప్పాడు, నీ దగ్గర శక్తి ఉంది కదా, దాన్ని ప్రయోగించి ఘటోత్కచుడిని చంపు అని.
అంటే కర్ణుడు అన్నాడు, ఇదే నేను అర్జునుడి కోసం దాచిపెట్టుకున్నాను, అర్జునుడు చంపాలి కదా అన్నాడు. అంటే అప్పుడు దుర్యోధన అన్నాడు, అర్జునుడి సంగతి తర్వాత చూసుకోవచ్చు, రేపు మిగలదు మనకు సైన్యం ఏమీ కూడా, ఇది ఘటోత్కచుడిని ఇలాగే వదిలిపెడితే, అందుకోసం నువ్వు ఇప్పుడు ఆ శక్తితో ఘటోత్కచుడిని సంహరించాల్సిందే అని బలవంతం చేశాడు దుర్యోధనుడు. అంటే విధి రాత అంటే అదే. అందువల్ల ఏం జరిగింది, కర్ణుడు వెళ్ళాడు, ఆ శక్తిని ప్రయోగించి ఘటోత్కచుడిని సంహరించాడు. ఆ రకంగా ఇది ఇక్కడ చెప్తున్నాడు, నా సర్వ సైన్యాన్ని కూడా చంపేస్తున్నాడు ఈ ఘటోత్కచుడు అని చెప్పి ఆ శక్తిని ఘటోత్కచుడి మీద ప్రయోగించవలసినట్టుగా చేశారు వాళ్ళు. అది ఎందుకు, నరుడిని వేయడానికి. అంటే నరుడు అంటే ఇక్కడ అర్జునుడు, అర్జునుడిని చంపడానికని ఉన్న శక్తిని దాచడానికి వీలు లేకుండా వేరే విధంగా ప్రయోగించవలసి వచ్చింది. అలాగే పరులచే నొవ్వని పంతంబుగల భీష్ముడు అర్జునాస్త్రంబులకు ఆగినాడే. భీష్ముడికి ఎవ్వరితోటి కూడా అపజయం లేదు. అంత వృద్ధుడైనా కూడా 18 రోజులు కురుక్షేత్ర యుద్ధం జరిగితే అందులో 10 రోజులు భీష్ముడే చేశాడు. అంత గొప్ప వీరుడు అనమాట భీష్ముడు. అయితే భీష్ముడికి ఒక్క నియమం ఉంది, ఏమిటంటే స్త్రీలకు ఎదురుగా నిలబడి మాత్రం యుద్ధం చేయడు. మిగిలిన ఎప్పుడైనా సరే యుద్ధం చేస్తాడు, ఎవరితోటైనా చేస్తాడు, స్త్రీకి మాత్రం ఎదురుగా నిలబడి యుద్ధం చేయడు. ఆ నియమం ఉన్న భీష్ముడిని 10 రోజులు యుద్ధం జరిగినప్పుడు ఇంకా పాండవుల సైన్యం ఆగలేకపోతుంది, ఎవ్వరూ కూడా భయపడిపోతున్నారు ఎదురు వెళ్ళడానికి భీష్ముడికి. అంత భయపడుతున్న సమయంలో భీష్ముడికి తాలూకు నియమం తెలుసుకున్నటువంటి ధర్మరాజు ఏం చేశాడంటే, శిఖండి అని వాళ్ళ సైన్యంలో ఉన్నాడు. ఆ శిఖండి ఏంటంటే ముందు స్త్రీగా జన్మించాడు, ఆ తర్వాత ఒక యక్షుడి వరం వల్ల పురుషుడుగా మారాడు. ఆ రకంగా స్త్రీగా ఉండి పురుషుడుగా మారాడు కదా, అందు గురించి ఆ శిఖండిని అర్జునుడి తాలూకు రథం మీద నిలబెట్టి అర్జునుడు ఏమో శిఖండి వెనకాల ఉంటూ భీష్ముడికి ఎదురు వెళ్ళాడు. వెళ్ళగానే భీష్ముడు చూసి స్త్రీ రూపంలో ఉండి తర్వాత పురుషుడిగా మారాడు వీడు, వీడితో నేను యుద్ధం చేయను అని చెప్పి అస్త్రాలు త్యజించాడు, వదిలిపెట్టాడు అస్త్రాలు. అప్పుడు వెంటనే అర్జునుడు బాణాలు వేశాడు. ఆ బాణాలు ఇంకా ఎదురు లేదు కదా, అర్జునుడు బాణాలు భీష్ముడు అస్త్ర సన్యాసం చేసినట్లుగా ఇంక చేయలేదు యుద్ధం చేయకుండా ఉండిపోవడంతో వెంటనే అర్జునుడి అస్త్రాలకి తర్వాత భీష్ముడు పడగొట్టబడ్డాడు. అంటే ప్రాణాలు పోలేదు, ఎందుకంటే భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉన్నది, తండ్రి ఇచ్చాడు, అందువల్ల ప్రాణాలు పోలేదు, కానీ యుద్ధభూమిలో పడిపోయాడు. అప్పుడు ఒక అంపశయ్యని నిర్మించి అతడు మళ్ళీ ఉత్తరాయణ కాలం వచ్చే వరకు నిరీక్షించాడు అనమాట.
ఆ సమయంలో మరణించకుండా ఉత్తరాయణం వచ్చిన తర్వాత తన స్వచ్ఛంద మరణం ఉంది కదా, అప్పుడు మరణించాడు. ఆ రకంగా భీష్ముడిని అర్జునుడు పడగొట్టాడు. అదే ఇక్కడ చెప్పాడు. పరులచే నొవ్వని పంతంబు గల శత్రువులు ఎవ్వరి చేత కూడా అపజయం అనేది లేనటువంటి భీష్ముడు అర్జునాస్త్రంబులకు ఆగినాడే. అర్జునుడి తాలూకు అస్త్రాలకి నిలవలేకపోయాడు కదా, ఆ యుద్ధభూమిలో పడిపోయాడు కదా. అయితే ఇవన్నీ ఎలా జరిగాయి అంటే మనుజ యత్నంబు బలమెంత మాత్రం ఈవు. మనుషులు యత్నం చేస్తారు మనుషులు, కానీ దానికి బలాన్ని ఇచ్చేది ఎవరు? నువ్వే. మానవ యత్నానికి తోడ్పడాలి నువ్వు దైవంగా, అప్పుడే ఆ పనులన్నీ కూడా సమకూరుతాయి. అందుకే నిజము కరుణించు నాతడే విజయుడరయ. నీవు ఎవరినైతే కరుణిస్తావో అతడే తాను చేసే ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తాడు. ఇక్కడ విజయుడు అనే పదాన్ని కవి వాడాడు. ఇక్కడ విజయుడు అంటే అర్జునుడు అనే అర్థం వస్తుంది. ఈ పైన చేసిన 4 పనులు కూడా అర్జునుడు వల్లే జరిగాయి, అందుకని విజయుడు అనే అర్థంలో అర్జునుడు అని చెప్పొచ్చు. కానీ మామూలుగా చెప్పాలి అంటే మనుజ యత్నం చేస్తారు ఎవరైనా, మానవ ప్రయత్నం చేస్తారు, కానీ బలం నువ్వే. ఆ బలాన్ని చూపించి నువ్వు దైవబలం నీది తోడ్పడుతూ ఎవరినైతే కరుణిస్తావో అతడే తాను చేసే ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తాడు అంటూ ఈ పద్యంలో కవి చెప్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.